ఈరోజు గాజువాకలో మా మహాగణపతిని దర్శించుకోవడానికి నారా రోహిత్ గారు మరియు వాళ్ళ బృందం, సుందరాకాండ సినిమా బృందం అంతా కూడా ఈరోజు మా వినాయకుడిని దర్శించుకోవడం మాకు చాలా గొప్ప విషయంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఇంతకన్నా గొప్పగా జరుపుకుంటామని ఆ సందర్భాన్ని మేము అందరం కూడా షేర్ చేసుకుంటూ చాలా ఆనందపడుతూ ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటాం.
అందరికీ నమస్కారం. అందరికీ తెలిసిన విషయమే, ప్రతి సంవత్సరం మన గాజువాక లంకా మైదానంలో భారీ ఎత్తున గణేష్ ఉత్సవాలు చేసుకుంటాం. ఆ గణేష్ ఉత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం స్వామివారికి శ్రీ సుందర వస్త్ర మహాగణపతిగా స్వామివారి పేరు నామకరణం చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క సుందర వస్త్ర మహాగణపతిని దర్శించుకోవడానికి ఈ రోజు సుందరాకాండ మూవీ టీం మొత్తం అంతా నారా రోహిత్ గారు అండ్ వాళ్ళ మూవీ బృందం అంతా కూడా రావడం జరిగింది. చాలా సంతోషకరంగా ఉంది. మళ్ళీ మనకి 25న స్వామివారి ఆగమనం కూడా చాలా భారీ ఎత్తున చేయబోతున్నాం. అలాగే 27వ తారీఖు ఉదయం 11:05 స్వామివారి మొదటి పూజ కూడా చేసుకొని ఉన్నారు. అలాగే ఈ ప్రతి సంవత్సరం కూడా గతంలో చూసుకుంటే మన మోహన్ బాబు గారు కానీ, రామ్ చరణ్ గారు కానీ, ఉపాసన గారు కానీ చాలా వరకు కూడా మన గాజువాక గణనాథం దర్శించుకున్నారు. ఈసారి కూడా ఇప్పుడు నారా రోహిత్ గారు, మన లాస్ట్ శ్రీ విష్ణు గారు అలా వస్తున్నారు. ఈసారి నుంచి మన గాజువాక ఖ్యాతి ప్రపంచ స్థాయికి వెళ్ళిందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మరి ఈ 21 రోజు పాటు కూడా చాలా మంది సినీ సెలబ్రిటీలు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి తగ్గ ఏర్పాట్లు, విఐపి ఏర్పాట్లు, విఐపి మార్కెట్లు కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. నారా రోహిత్ గారు వచ్చి సందర్శించడం మనం చాలా హ్యాపీగా ఉంది మా టీం అందరికీ కూడా. అలాగే మన కార్యక్రమానికి ముఖ్యంగా గంటా శ్రీనివాస గారు తనయుడు గంటా రవితేజ గారు కూడా దగ్గరుండి రోహిత్ గారిని తీసుకొచ్చే కార్యక్రమం దగ్గర చేయించడం జరిగింది. ఆయన కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.